గాయత్రీ మంత్రంలో ఉన్నటువంటి తత్ అనేటువంటి అక్షరం ద్వారా ప్రారంభమవుతోంది. తతో రావణ నీతాయాః సీతాయా శత్రుకర్షణః ఇయేష పదమన్వేష్టుం చరణాచరితే పథి. శత్రువులను అణచివేసేటువంటి ఆంజనేయుడు జాంబవంతుని ప్రేరణతో రావణుని చేత తీసుకువెళ్ళబడిన సీతాదేవి యొక్క ఉనికిని, స్థానాన్ని అన్వేషించటం కోసం దేవతలు, గంధర్వులు మొదలైన వారు చరించేటువంటి అంతరిక్షంలో, ఆకాశ మార్గంలో వెళ్ళటానికి సంకల్పించాడు, నిర్ణయించుకున్నాడు. ఇది సుందరకాండలో మొదటి శ్లోకం యొక్క సారం. అంటే హనుమంతుని యొక్క సంకల్పం ఇది, హనుమంతుని యొక్క గొప్ప సంకల్పం ఇది, మహాసంకల్పం ఇది, జగత్ కళ్యాణకరమైన సంకల్పం ఇది. అందుకని ఈ సంకల్పమే హనుమంతుని యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పేటువంటిది. అంతేకాదు, హనుమంతుడు చేసినటువంటి నాలుగు అసాధ్యములైనవి, ఇతరులకు అశక్యమైనటువంటి కర్మలు నాలుగున్నాయి. ఆ నాలుగింటిలో మొట్టమొదటిది ఏంటంటే ఈ సంకల్పం. దుష్కర కర్మలన్నమాట ఇవి. ఆ దుష్కర కర్మలలో మొట్టమొదటిది ఏంటంటే సముద్రాన్ని లంఘించే సంకల్పం. అది సాగర లంఘన సంకల్పం, అది మొట్టమొదటి చేశాడు. ఇక్కడ హనుమంతుడు ఒక పరమాద్భుతమైనటువంటి లక్ష్యాన్ని సాధించడానికి ఉద్యమించాడు ఆయన. అందులో మొట్టమొదటిది ఏమిటి అంటే సాగర లంఘనం చెయ్యాలన్న సంకల్పం అన్నమాట. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః సముదగ్ర శిరోగ్రీవో గవాం పతిరివాబభౌ. దుష్కరమైనటువంటి సముద్ర లంఘనమైనటువంటి కర్మను చెయ్యాలనుకున్న వానరుడు, వానర వీరుడైనటువంటి హనుమంతుడు ఒక్కసారి తన యొక్క శిరస్సును పైకెత్తి ఆ మహేంద్రగిరి శిఖరం పైన నిలబడ్డాడు. ఆయన ఉద్యమించాడు. అక్కడ నుంచి సముద్రాన్ని లంఘించడానికి ఉద్యమించాడు. సాటిలేని కార్యం ఇది. ఇది ఎవరూ చెయ్యలేనటువంటి కార్యం ఇది. దేవతలు గంధర్వులు అందరూ కూడా ఆకాశంలోని చూస్తున్నారు, ఏం జరుగుతుంది, ఏమి జరుగుతుంది, ఏమి జరుగుతుంది అని.
ఒక్కసారి హనుమంతుడు ఎవడైనా సరే ఒక పని చేయటానికి ప్రారంభంలో దేవతల్ని ప్రార్థిస్తారు అనుగ్రహించమని. అలాగే హనుమంతుడు కూడా సమస్తమైన దేవతాగణాలని ఈయన మనస్సులో ధ్యానించాడు. సూర్య భగవానుణ్ణి, మహేంద్రుణ్ణి, తనకు జన్మనిచ్చినటువంటి వాయుదేవుణ్ణి, బ్రహ్మదేవుణ్ణి, సమస్త భూతనాథుల్ని అందరినీ కూడా మనస్సులో ధ్యానించి వాళ్ళకి అంజలి ఘటించి తన శరీరాన్ని ఒక్కసారి పెంచాడు. రామకార్యార్థం శరీరాన్ని పెంచాడు. తన సమస్తమైన శక్తిని ఒక్కసారి తన శరీరంలో వర్ధమానం చేశాడు. క్షణక్షణము ఆయన యొక్క శక్తి పెరుగుతోంది, ఆయన తేజస్సు పెరుగుతోంది. ఎప్పుడైతే హనుమంతుని యొక్క శక్తి పెరుగుతోందో, తేజస్సు పెరుగుతోందో, ప్రకృతి తట్టుకోలేకపోయింది. పర్వత శిఖరమంతా కూడా ఒక్కసారి కంపించింది. మహేంద్రగిరి శిఖరం పైన ఉన్నటువంటి చెట్లన్నీ కూడా ఒక్కసారి ఊగినాయి. దానితో ఆ చెట్ల కొమ్మలకు ఉన్నటువంటి పూలన్నీ కూడా జలజల రాలినాయి. మహేంద్ర పర్వతమంతా కూడా పూలతో నిండిపోయింది. అప్పుడు ఎలా ఉందంటే ఆ పర్వతం పూల కొండలాగా ఉంది. అంత అద్భుతంగా ఆ సన్నివేశం ఉంది. మహేంద్ర పర్వతం మీద నుంచి జాలువారేటువంటి సెలయేళ్లన్నీ కూడా జలజల అవి ప్రవహించటం ప్రారంభించినాయి. ఆ జలధారలన్నీ కూడా పర్వత శిఖరాల నుండి ఒక్కసారి నేల మీదికి వేగంగా ప్రవహిస్తున్నాయి. ఈ విధంగా అక్కడ వాతావరణమంతా కూడా హనుమంతుల వారు పైకి ఎక్కేటప్పుడు, పర్వత శిఖరం ఎక్కేటప్పుడు ఆయన అద్భుతమైనటువంటి స్వరూపానికి ప్రకృతి కూడా కంపించిపోయింది. సాగర లంఘనానికి ముందు ఒక్కసారి తన లాంగూలాన్ని, తన తోకని ఒక్కసారి ఆయన పైకి ఎత్తాడు. తన శక్తినంతటినీ కూడా ఒక్కసారి పుంజుకున్నాడు. లాంగూల చక్రేణ మహాన్ శుక్లదంష్ట్రోనిలాత్మజ వ్యరోచిత మహాప్రాజ్ఞ పరివేషీవ భాస్కరః. చుట్టూ కాంతి వలయంతో ప్రకాశించే సూర్య భగవానుల్లా కనిపించేట. తన తోకని ఒక్కసారి అలా పైకి తీసుకొని వచ్చి తన చుట్టూ, తన శిరస్సు చుట్టూ ఆ తోక అలా వలయంలాగా రాగానే హనుమంతుడు ఎలా కనిపించాడు అంటే కాంతి వలయముతో ప్రకాశించే సూర్యుడిలాగా కనిపించాడట ఆ సమయంలో.
మేఘాలన్నీ ఒక్కసారి చెల్లాచెదురైనాయి ఆయన నిట్టూర్పులకు. ఇంత అద్భుతమైనటువంటి సన్నివేశం అక్కడ కనిపించింది. హనుమంతుడు సముద్రం నుంచి ఒక్కసారి అలా ఆకాశంలోకి ఎగిరి చూశాడు సముద్రం మొత్తాన్ని. నూరు యోజనాల విస్తీర్ణమైనటువంటి సముద్రాన్ని తన దృష్టితో ఒక్కసారి కలయ చూశాడు. సముద్రం మీదకి ఎగిరాడు. అలా ఎగిరి మహేంద్రగిరి శిఖరం మీద నుండి సముద్రం మీదకి ఆకాశంలో అలా వేగంగా వెళుతూ ఉంటే దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, సమస్తమైనటువంటి ఋషిగణాలు హనుమంతుణ్ణి రామకార్యం కోసం బయలుదేరాడు, రామకార్యాన్ని సాధించుకుని రావాలి అని చెప్పి వారు కూడా కోరుకున్నారు.